ధ్యాయేత్ పద్మాసనస్థాం గసదవదనం పద్మబత్రాయతాక్షిం హేమాభాం పేతవస్త్రాం కర్కలదల సబ్దేమ పద్మాం వరాంగిం సర్వాలంకారయుక్తాం సకలమబేదాం భక్తరం రాం భవానీం శ్రీ విద్యం శాంతమూర్తిం సకలస్వరణుతాం సర్వసంపత్రదాత్రీం శ్రీ గజవాడ కనకదుర్గాదేవ్యయ్ నమః శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః మనము సాధనలు చేస్తా ఉంటారు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ శాంతులు ఏమండి మా గ్రహాలు పుట్టినప్పుడు నక్షత్రం బాలేదండి లేకపోతే నక్షత్ర శాంతి చేయించామండి గ్రహాలు బాగాలేదన్నారండి లేకపోతే మా ఇంట్లో వాళ్ళు ఎవరో చచ్చిపోయారండి ఇంట్లో చచ్చిపోయాడండి అందుకని ఇల్లు సంవత్సరం అంతా ఖాళీ చేస్తామండి తర్వాత పితృదోషాలు అన్నారండి ఏమండి అక్కడికి దానికోసం అని చెప్పేసి గోకర్ణం వెళ్ళి చేయించమన్నారండి అలాగా మేము చేయించామండి కానీ ఫలితాలు లేవు కాలసర్ప దోషం అన్నారండి శ్రీకాళహస్తి వెళ్ళామండి లేకపోతే త్రయంబకేశ్వరం గుడికి వెళ్ళామండి ఇవన్నీ లక్షల రూపాయలు ఖర్చు పెట్టామండి అండ్ లాస్ట్లో ఆఖరిగా అడుక్కు తిని మీ దగ్గరకు వచ్చామండి ఇదే ఏ జ్యోతిష్కుడికి కలిగేటటువంటి అన్నీ కూడా అంటే ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే ముందు ఏమండి మా డబ్బులు వేసామండి వాళ్ళు బ్లాక్ చేస్తారండి నెంబరు తర్వాత ఇవన్నీ ఏంటి ఇవన్నీ బదులు మీకు ఒక్క రూపాయి కూడా ఖర్చు అవసరం లేకుండా చక్కగా ఒక ఉపాస దేవతను సెలెక్ట్ చేసుకోవాలి మీరు ఏదో ఒక దేవుడు బ్రహ్మో విష్ణువో శివుడో లేకపోతే ఈ యొక్క అమ్మవారో ఇలా వీళ్ళందరూ కూడా ప్రైమ్ మినిస్టర్ లెవెల్ ప్రెసిడెంట్ లెవెల్ అనుకోండి ప్రోటోకాల్ ఉంటుంది కదా వాళ్ళని కలవలేరు మీరు వెళ్ళి కింద వాళ్ళంతా సెక్యూరిటీలు చీఫ్ సెక్రటరీలు వీళ్ళు వాళ్ళు అంత పెద్ద తదంగా ఉండదు ప్రోటోకాల్ కాబట్టి చిన్న దేవతల్ని సెలెక్ట్ చేసుకుంటున్నారు ఈ మధ్యకాలంలో ఎవరు ఆ దేవతలు అంటే క్షేమతరమైనటువంటి దేవతలు ఇప్పుడు మనకి మానవ జన్మ కంటే కూడా పై లెవెల్ ఉన్నటువంటి ఎనర్జీస్ మానవ జన్మ మనం ఎనర్జీయే దానికంటే హైయర్ ఎనర్జీ ఎవరు యక్ష గంధర్వ కిన్నెర కింపురుష అప్సరస ఆ తర్వాత దేవతలు తర్వాత వాళ్ళకంటే పెద్ద విష్ణు మహేశ్వరులు ఆది పరాశక్తి ఇలా ఏవైతే మన పురాణాల్లో వర్ణించబడ్డాయో వేదాల్లో శాస్త్రాల్లో ఇతిహాసాల్లో మరి ఇవన్నీ కూడా అంతే కానీ ఈ మాటలని చేయాలి కానీ కరంగుళి మాలలు వేదాల్లో ఇతిహాసాల్లో ఉన్నాయని ఒక అమ్మాయి పబ్లిసిటీ చేస్తుంది వేదాల్లో ఇతిహాసాల్లో కరంగుళి మాలలు ఉంటాయి అసలు కాబట్టి ఇదిగో మీరు కోటేశ్వరుడు అయిపోవాలా ముందు మీరు ఈ మాల వేసేసుకోండి అని పబ్లిసిటీ ఇస్తుంది ముందు ఆమె కోటేశ్వరుడు అయిందో లేదో మీరు అడగాలి ఆ బుద్ధి మీకు ఉండాలి ఫస్ట్ చెప్పాడు అంటే ఈ మాల వేసేసుకోండి ఉంగరం పెట్టేసుకోండి అలాగే ఈ యొక్క జాతి రత్నం పెట్టేసుకోండి ఫస్ట్ ఏంట్రా నువ్వు అయ్యవా లేదా ఫస్ట్ మాకు చెప్పు అని అడగాలి సో ఇవన్నీ వీటితో అన్నింటితో కూడా సంబంధం లేకుండా యక్షిణి దేవత ఆరాధన అనేటటువంటిది ఒక్క రూపాయితో కూడా ఖర్చు లేకుండా చేసుకునేటటువంటి సాధన ఈ ద్వాదశ రాశుల వారు కూడా ఏ రాశుల వారు యక్షిణి సాధన చేస్తే బాగుంటుంది ఏ రాశుల వారు కిన్నెరలు సాధన చేస్తే బాగుంటుంది ఏ రాసులు వారు అప్సరస్సు సాధనలు చేస్తే బాగుంటుంది లేకపోతే మొత్తం పన్నెండు మంది కలిసి బ్యాచ్ బ్యాచ్ల కిందటే వాడి యక్షిణీలు చేద్దామా లేకపోతే అప్సరస్సులు చేద్దాం మీ ప్రాబ్లమ్స్ని బట్టి సొల్యూషన్ అనేటటువంటిది ఉంటుంది ఇందులో మేము మంత్రాలు చెప్తుంటే ఒక ఆయన ఫోన్ చేశాడు ఫోన్ చేసి ఏమైనా గురువు గారు మీరు చెప్తున్నట్టుగా మంత్రంతో సహా మీ ఫోటో తీశానండి నాకు కొంతమంది శిష్యులకు ఉన్నారండి పోలీస్ ఆఫీసర్లకు కూడా నేను ఆ మంత్రాలు పంచుతున్నానండి ఎవరు చెప్పండి నేను పంచమని మీకు రక్తచందనం ఇస్తానండి ఏదో పంపిస్తానండి మీ అడ్రస్ పెట్టండి పోస్ట్ చేసేస్తాను కొరియర్స్ చేసేస్తాను అన్నాడు ఇలాంటి వాళ్ళని నేను వంద మందిని చూస్తాను ఇంకొకడు నేను పీఠం పెట్టానండి గురుగారు మీరు రావాలండి అక్కడ నా శిష్యులకి నేను ఇచ్చేస్తున్నానండి మంత్రోపదేశాలు నేను చేసేస్తున్నానండి ఇవన్నీ ఏమి సిద్ధించవు ఎందుకనంటే ఎవరైతే యక్షిణీ సాధన ఇప్పుడు నేను చేశాను నాకు సిద్ధించింది నాకు గురు పరంపర ఉంది నా గురువుల గురించి మొత్తం నా వీడియో మల్లపూడి సత్యనారాయణమూర్తి అని కూడా వీడియోలన్నీ వస్తే నా గురు పర గురు పరంపర ఆ గురువులు అందరూ తెలుస్తారు మీకు ఆ గురు పరంపరలో గురుముఖతానే నేర్చుకోవాలి ఇవి అయితే మరి ఎంకరేజ్ చేయాలి కదా గురుముఖత నేర్చుకోండి అంటే ఆదిశంకర్ని ఫోటో పెట్టుకోండి కృష్ణుని ఫోటో పెట్టుకోండి జగత్ గురు చేసుకోండి అన్నాం మరి చేసుకోండి అంటే ఇలాంటి వాళ్ళు వస్తారు వేళ్ళు అనమాట మెయిన్ చేడ పురుగులు అంటే వేళ్లే ఎంతవరకు ఆ కొరియర్ వచ్చింది లేదు రక్త చందనం లేదు మొత్తం అరవై మూడు క్షేత్రాల నదుల నీళ్ళంటే అన్నాడు ఒక ఒక క్షేత్రం నీళ్ళు కూడా ఉండవు సో ముందు ఇవన్నీ భ్రమల నుంచి బయటపడేసేది యక్షిణి ఎందుకంటే యక్షిణి దేవత భ్రమలకే భ్రమ మాయలకే మాయ కామరూపి ఆమె ఆ తర్వాత పనికిమాలిన అందరూ వచ్చి యక్షిణిని బ్యాడ్ పబ్లిసిటీలు చేసేసి యక్షిణిని పీకు తింటాయి చంపేస్తాయి తర్వాత సంభోగం చేస్తాయి మీతో వచ్చి ఇలాగా భార్యని భక్షిస్తాయి ఇలా ఎవడ ఇష్టం వచ్చినట్టు వాడు చెప్తున్నారు ప్రతి దానికి కూడా సృష్టిలో ఒక క్రమబద్ధీకరణ అనేటటువంటిది ఉంటుంది ఒక ఆర్గనైజ్డ్గా కమిట్మెంట్ అనేటటువంటిది ఉంటుంది ఏంటంటే ఇప్పుడు ఆ యక్షుని తినాలనుకోండి మీరు పిలిస్తేనే వచ్చి తినాలా మిమ్మల్ని ఊరి మీద పడిపోయి తినవా బలులు కావాలనుకోండి అమ్మవార్లకి బలులు మీరు ఇస్తేనే నువ్వు ఒక కొడి పెట్టను కొని కోడిపుంజను కొని నువ్వు ఇస్తే ఆ అమ్మవారు తింటదా లేకపోతే ఆమె పీక్కుని తినలేదా ఆమె వచ్చేసి ఊరి మీద పడి మా కోలని మేకలు కానీ మనుషులు పిక్కుని తినేస్తుంది కాబట్టి ఇదంతా కూడా నాన్సెన్స్ అనమాట ఏ యక్షిణికి ఏ అమ్మవార్లకి వీళ్ళకి ఎవరికి కూడా ఏ బలు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు మాంసాలు ఏ మటన్లు చికెన్లు మందుబాటులు ఇంకో పనికి బ్యాచ్ మందులు మందులు మందు మందుబాటులు పెట్టమనే బ్యాచ్ ఒక బ్యాచ్ ఉంది వీళ్ళంతా కేవలం భ్రమింపజేస్తున్నారు హైర్ ఎనర్జీస్ మీరు ఒక యక్షిణిని ఆవాహనం చేస్తున్నారు స రోజు పూజ చేస్తున్నారు రోజు పూజ చేస్తున్నప్పుడు ఆ యక్షిణి ఏం చేస్తుంది మీరు అడిగిన నేను చేసి పెడతానంటుంది ఇట్స్ లైక్ బిజినెస్ ఇప్పుడు మీరు ప్రపంచంలో ప్రతిదీ బిజినెస్సే భార్య భర్తకి వంటలు చేసి పెడుతుంది భర్త డబ్బులు తెచ్చి పెడుతున్నాడు దానికి నిమిత్తం జీవితాంతం పోషించడానికి కట్నం తీసుకుంటున్నాడు బిజినెస్ తర్వాత ప్రేమ సంగతి తర్వాత ఇవన్నీ ప్రేమ ఉంటే విడాకుల కిందకి వెళ్తారా రోజు కిట్లెట్లు ఫైటింగ్లు ఎందుకు ఉంటాయి ఆ విధంగా ఆ ఎనర్జీస్ యక్షిణీల్లో అత్యంత తొందరగా మీకు చేసి పెట్టేటటువంటి సాధన దానికంటే మానవుడి కంటే కింద ఉండేటటువంటి లోయర్ ఎనర్జీస్ ఉంటాయి దెయ్యాలు భూతాలు ప్రేతాత్మలు ఇవన్నీ అవి మనమే అనమాట ఆత్మస్వరూపం భగవంతుడు అంతా ఒకటే ఆత్మరూపుడు ఆ యొక్క పరమేశ్వరుడు చా మన గురుగారు బ్రహ్మశ్రీ చాగంటి కోడేశ్వరరావు గారు చెప్తారు ఒక వీడియోలో ఏమని భూతనాథుడు ఆయనే మరి తండ్రి ఇప్పుడు పది మంది పిల్లలు ఉన్నారు బా ఒక తొమ్మిది మంది ఆఫీసర్లు అయిపోయారు బ్యాంక్ ఆఫీసర్ ఐఏఎస్ ఒకడు అయిపోయాడు ఒకడేమో బ్యాగా బాండ్ లాగా రోడ్ల మీద తిరుగుతున్నాడు వదిలేసుకుంటాడా రౌడీ షెట్టర్ అయితే వదులుకూడు కదా తండ్రి ఆ విధంగా భూతాలు ప్రేతాలు ఆత్మలు దెయ్యాలు ఇవన్నీ కూడా శివుడి సంతానమే కాబట్టి శివుడు వాటిని చూసుకుంటాడు అని అద్భుతంగా చెప్పారు గురువుగారు కాబట్టి మీరు యక్షిణీ సాధన చేసేటప్పుడు ఏమైనా గురుగారు నాకు మంత్రం ఇచ్చేయండి అంటే ఫస్ట్ అసలు నువ్వు ఎవడవి నీ స్పిరిచువల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి నువ్వు ఏ దేవతను పూజ చేస్తావు రోజే మీ వీడియో చూసి టెంప్టింగ్ అయిపోయి నేను యక్షణీ సాధన చేస్తాను యక్షణీయ అంటే మామూలు మనిషి అనుకుంటున్నావా మళ్ళీ తోలు తీసేస్తుంది యక్షిణీయులకు అస్సలు కోపం రాకుండా శాంతంగా ఉంచాలి యక్షిణీయులని బ్యాలెన్స్ చేయడానికి గురువు ఉండాలి ఇప్పుడు యక్షిణీని కంట్రోల్ చేయాలి ఇప్పుడు నువ్వు పిలిచేసావు పిలిచేసి పిచ్చి మాటలు మాట్లాడతావు మనుషులతో మాట్లాడినప్పుడు నాకు జాతకం చెప్పించుకోవడానికి వచ్చినాడు మనం ఒక ఈ అపాయింట్మెంట్ నెంబర్లు ఎందుకు పెడతామండి ఎవడైతే బాగుపడతారో కన్సల్టేషన్ కోసం అసలు డబ్బులు తీసుకోవాలి మేము డబ్బులు తీసుకోం కదా నాన్ కమర్షియల్ ఎందుకు చెప్తున్నాం నాన్ కమర్షియల్ ఒక గవర్నమెంట్ ఆఫీసర్గా ఉన్నటువంటి వాళ్ళు మేము బిజినెస్లు చేయం కాబట్టి నాన్ కమర్షియల్ అనే పదం అందుకు వాడతాం ఈ బుర్రా జ్ఞానం మనుషులకు ఉండదు ఏంటంటే ఏదో చెప్తున్నాడులే ఫీజులు అపాయింట్మెంట్లు పెట్టేసి చేయడానికి మామూలు ప్రైవేట్ పంతుళ్ళ మాకు రూల్సు రెగ్యులేషన్స్ సిస్టము గవర్నమెంట్ ఇవన్నీ తెలుసు కోర్టులు ఉంటాయి జుడిషియరీ ఉంటుంది అలాగే సిస్టం సిస్టమ్ ఉంటుంది ఏదైనా ప్రాబ్లం వస్తే దాన్ని కోర్టులో ఎలా వేయాలా క్యాట్లో వేయాలా ఇవన్నీ ట్రిబ్యునల్ కోర్టులో వేయాలా లేదా హైకోర్టుకి వెళ్ళాలా ఏ పోలీస్ ఆఫీసర్ని ఎలా డీల్ చేయాలి ఇవన్నీ ఉంటాయి ఇవేం లేకుండా ఊరికి ఫోన్ కొట్టేసి అపాయింట్మెంట్ గురిగారు యక్షిణీ సాధన చేసేస్తారండి నాకు సలహాలు ఇవ్వడానికి ఆడెవడో పనికి మాలని నా కొడుకు పెడుతున్నాడు యక్షిణి దుర్గా యక్షిణి కాదండి మా ఏ పురాణాల్లో చెప్పబడింది బొట్టంగడికి నీకు చెప్పడానికి నేను నువ్వు ఏ పురాణాల్లో ఉందానికి చెప్పడానికి దుర్గాదేవి కాలరాత్రి రూపంలో యక్షిణి రూపంలో ఉంటుంది యక్షస్వరూపాయ జటాధరాయ అంటే మన శివుడు కూడా యక్షస్వ నాగేంద్రహారాయ త్రిలోచనాయలో చదువుకో యక్షస్వరూపాయ యక్షుడి రూపంలో ఉంటుంది ఆ తర్వాత రెండవది ఏమిటంటే కుబేరుడు యక్షుడు యక్షులకు రాజు కుబేరుడు చి పీకు తింటాడా ఎక్కడన్నా చరిత్రలో ఉందా కుబేరుడు బుద్ధి జ్ఞానం లేనటువంటి యూట్యూబ్లో చెప్పే దొంగ పండితులు కుబేరుడు యక్షుడా కాదా యక్ష రాజా కాదా యక్షులందరికీ ఆయన ఎప్పుడన్నా ఎవరినన్నా పురాణంలో ఎక్కడన్నా తినేసాడా చెప్పండి రావణాసురుడు పులసి బ్రహ్మ మానవుడు రాక్షసును తినేస్తారు రావణాసురుడు ఎవరన్నా పిక్కుని తిన్నట్టు బకాసురుడిలాగా ఎవరన్నా మనిషిని అన్నది ఉందా అంటే రాక్షసుల్లో కూడా కేటగిరీస్ ఉంటాయి ఇదంతా ఉపాసన నేర్చుకోవాలి దీని గురు పరంపర అవసరం అంతేగాని మేమిస్తే మంత్రాలు మీరు మీరు అమ్ముకొని బిజినెస్లు చేసుకోవడానికో లేకపోతే మీరు ఉపదేశాలు చేయడానికి తీసుకున్న గొట్టంగా ఇచ్చే గొట్టంగా గడువి నిన్న ఇద్దరిని రెండు పీక్కు తి తినిపారు దొబ్బుతాయి అనమాట సాధనలు చేసేటప్పుడు ఎప్పుడూ కూడా గురుముఖత అందుకు అవసరం అంటారు గురువు అనేటటువంటి వాడు ఇప్పుడు మాకు బెజవాడ కనకదుర్గమ్మ తల్లి మేము పిలిస్తే వస్తుంది ఎస్ అవును నేను దత్తాత్రేయు చెల్లెల్ని నేను దత్తాత్రేయుడిని అక్కడ ఒక ఆవిడ లేకపోతే మాకు నిజంగానే పోనకాలు వచ్చేస్తున్నాయి లేకపోతే అమ్మవారి నాతో మాట్లాడేస్తుంది చాటింగ్ చేసేస్తున్నాం ఇలా పనికి మళ్ళీ అనుకున్నారా ఏంటి ఉపాసన మంత్ర తంత్ర శాస్త్రాలు అమ్ ఆం ఇం క్షం అక్షరమాల అక్షరమాలం కృతేవాది న్యాయ స్వాహ మా గృహాణ గృహాణ వాగ్వాది స్వాహ మకర రాశి ఈ మకర రాశి వారికి అందరికీ కూడా మనకి అష్ అష్టమంలో కేతు నడుస్తుంది జస్ట్ ద వండర్ఫుల్ సింబల్ వాట్ వి వాంట్ ఈ కేతు అనేటటువంటిది లోయర్ అనే ప్రేతాత్మలకు సంబంధించినటువంటిది ఆ అసలు కంప్లీట్ గా మీ యొక్క పితృదేవతలకు సంబంధించినటువంటిది అది అష్టమ స్థానంలో ఉన్నప్పుడే యక్షిణీ సాధన అనేటటువంటిది బ్రహ్మాండంగా మీకు యోగిస్తుంది అనమాట సో ఈ యొక్క మకర రాశి వాళ్ళకి అందులో జన్మంలోకి రవి బుధ కుజ శుక్ర గ్రహాలన్నీ కూడా వచ్చున్నాయి కుజుడు బ్రహ్మాండంగా ఉన్నాడు మరి దానికి ఆ రాష్ట్రాధిపతి అయినటువంటి మకర రాష్ట్రాధిపతి అయినటువంటి శని మనకి మంచి విక్రమస్థానంలో ఉండి బ్రహ్మాండమైనటువంటి ఫలితాలను మీకు ఇస్తున్నాడు అందులో ఉన్నటువంటిది గురుడు మేనరాశిలో కాబట్టి గురుడు సక్షత్ర మరి ఈ ఈ రకమైనటువంటి కాంబినేషన్స్ వల్ల చక్కగా బ్రహ్మాండంగా మీకు సెట్ అవుతుంది ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి ఇళ్ళులు కొంటారు స్థలాలు కొన్నారు ఈఎంఐలు కడుతున్నారు బ్యాంకులు ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టి చక్కగా బ్యాంక్ అకౌంట్లే మీరు స్టార్ట్ చేయగలుగుతారు తర్వాత ఈ రకంగా ఆ పిల్లలు లేనటువంటి వాళ్ళు పిల్లలు స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు అన్నీ కూడా బాగుంటాయి అండ్ హోటల్ బిజినెస్లో బట్టల బిజినెస్లు ఇవన్నీ చేస్తున్నటువంటి వాళ్ళు కూడా బ్రహ్మాండంగా ఉంటారు అండ్ వివాహాలు కానటువంటి వాళ్ళకి ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం దాకా కూడా మీకు వివాహాలు కావు వివాహాలకు సంప్రదింపులు అవన్నీ కూడా చేయకూడదు ఇంకా స్పీడన్ చేసుకోవడం కోసం ఇటువంటి ఏ సమస్య ఉన్నా సరే దాన్ని కేటగరైజ్ చేయాల్సినటువంటి అవసరం లేదు ఆ యక్షిణీ సాధన అనేటటువంటిది బ్రహ్మాండంగా మీ జీవితాల్లో వెలుగు నింపుతుంది కాబట్టి ఈ యొక్క యక్షిణీ సాధనకి చాలా జాగ్రత్తగా చేయాలి పనికివాణి వాళ్ళు అందరూ చెప్తున్నారు యూట్యూబ్లో ఆ సోద ఆ సోదంతా నా దగ్గర చెప్పద్దు ఎవరికైతే రియల్గా మీ యొక్క ప్రాబ్లమ్స్ నుంచి సా సాల్వ్ కావాలనుకుంటున్నారు యక్షిణీ సాధనలో నేను సిద్ధి పొందినటువంటి వ్యక్తిని కాబట్టి డైరెక్ట్గా వాట్ ఆర్ ద రూల్స్ వాట్ ఆర్ ద కండిషన్స్ అనేది ఖరా ఖండిగా మేము చెప్తాం తర్వాత ఈ యొక్క మకర రాశి వాళ్ళకి భార్యాభర్తల మధ్య ఈ యొక్క పోరాటం జరుగుతుంది కాబట్టి ఇగో పోరాటాలు అక్కడ భార్యాభర్తలు లాంటిది కాదు యక్షిని తోలు తీసేస్తుంది కాబట్టి సహనము డిసిప్లిన్ ఇవన్నీ నేర్చుకొని మన దగ్గరికి రావాలి ఈ సాధనలో చక్కగా వట యక్షిణి అమ్మవారిని అంటే వనదుర్గా రూపంలో అమ్మవారిని మీరు పూజ చేసినప్పుడు చక్కగా యక్షిణి మత మర్రి వృక్షం మీద కూర్చొని ఉంటుంది దెయ్యాలు కూర్చుంటాయి కదండి అంటే రాక్షసులకి దేవతలకి మధ్య దేవతని యక్షిణి అంటారు ఆ కండిషన్స్ ఉంటే ఆ కండిషన్స్ ప్రకారం మనం అప్లై చేస్తే రిజల్ట్స్ ఇస్తాయి ఇప్పుడు మేము పెద్ద పెద్ద పేరున్నటువంటి ఉన్నటువంటి స్వామీజీలు వీళ్ళంతా అవి చేసే అప్సర సాధనలు యక్షిణీ సాధనలు చేసి అంతంత నేములు వస్తే ఊరికే వచ్చేవి చంద్రస్వామి అంటారు ఎందుకు అంటారు రాజగురు అయ్యాడు అవన్నీ ఎందుకు వస్తాయి అవన్నీ కూడా సో అటువంటి రాజగురువుల్ని మేము డైరెక్ట్ గా మా గురువుగారి హయాంలో మేమంతా కలిసాం మన విజయవాడ భవానీ ఐలాండ్స్ లో మా చందన రమేష్ గారు ఓనర్ గారు నేను ఆ చంద్రస్వామినే కలిసి చంద్రస్వామినే ప్రభావితం చేసినటువంటి వ్యక్తిని నేను అలాగే మా ఊర్లో రామలింగ సిద్ధాంతి గారు ఆయన్నే ఆకర్షించబడేసినటువంటి ఆయన చేశాం ఆయన చక్కగా ఆ శంకర శర్మ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని రాజమండ్రికి రప్పించినటువంటి వ్యక్తి నన్నయ్య ఆదికవి నన్నయ్య విగ్రహాన్ని పెట్టించినటువంటి వ్యక్తి రాజమండ్రి గోకరం బస్ స్టాండ్ లో సో మా సాధన మాకు ఎవరైతే కావాలనుకుంటున్నారో వాళ్ళు రండి చక్కగా అండ్ ఈ యొక్క మకర రాశి వాళ్ళకి కేతు జపం చేసుకోండి కేతు స్తోత్రాలు చదవండి కేతు కిలోంపావులబల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను కానీ మల్టీ కలర్డ్ ఇచ్చి పేద బ్రహ్మలకి సోమవారిని ఎనిమిది గంటలకి దానం చేసుకోండి దశమహావిద్యంలో ఒకటినటువంటి ధూమావతి అమ్మవారి యొక్క సాధన కూడా మీకు బ్రహ్మాండంగా ఉంది శుభం